కేంద్ర ప్రభుత్వం ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్లో మా తెలంగాణకు తీవ్రమైన అన్యాయం జరిగింది. దాన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున, యూత్ కాంగ్రెస్ తరఫున ఖండిస్తున్నాము. మేము కూడా ఇండియాలో ఒక భాగమే తెలంగాణ అనేది. కానీ మా వైపు ఎందుకు ఈ విపక్ష అనేది మేము యూత్ కాంగ్రెస్ తరఫున ఖండిస్తూ ఉన్నాము. మేము కూడా మా తరఫున తెలంగాణ తరఫున ట్యాక్స్ కడుతున్నాం, జిఎస్టీ కడుతున్నాం, అన్నీ కడుతున్నాం. ఇలాంటి దుశ్చర్య మంచిది కాదు మోడీ గారు. మేము రాబోయే జర స్థానిక ఎన్నికల్లో మేము మా సత్తా ఏంటో చూపిస్తాం. మా యూత్ కాంగ్రెస్ తరఫున మీ బీజేపీ కార్యకర్తలను కానీ నాయకులను కానీ వీధుల్లో కూడా తిరగనీయమని చెప్పి చెప్పుతో ఎమ్మడిపడి కొడతామని చెప్పి మా యూత్ కాంగ్రెస్ తరఫున మేము సవాల్ చేస్తా ఉన్నాం.
ఇక్కడ తెలంగాణ రాష్ట్రం ఏమి అన్యాయం చేసిందని కేంద్ర గవర్నమెంట్ని మేము అడగదలుచుకున్నాము. ఎందుకంటే కేంద్ర గవర్నమెంట్ మా తెలంగాణకి దాన్ని గుర్తించి నిధులు ఇవ్వాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారిని రెండు చేతులు ఇచ్చి నమస్కరించుకుంటున్నాం. తెలంగాణలో బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారు,
హలో.
బీజేపీ తరఫున ఏదైతే ఎంపీలు ఉన్నారో మీరు ఎందుకు మాట్లాడకుండా కాముగా ఉంటున్నారు?
ఆ, ఆ, డ్యూటీలో ఉన్నా.
తెలంగాణ ప్రజలు ఏం అన్యాయం చేశారు మీకు?
ఆ?
తెలంగాణకు మీరు ఎందుకు నిధులు ఇవ్వట్లేదు? తెలంగాణ ప్రజలు తలుచుకుంటే
ఏందన్నా, నీ సెల్లు చేస్తుండు, నేను బిజీగా ఉన్నా.
బీజేపీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఏం జరిగిద్ది అన్నది మీకు తెలుసు. మీరు కూడా బాధ్యత ఉంది కాబట్టి చిన్న చిన్న కాంగ్రెస్ పార్టీగా 6 పథకాలు తీసుకొచ్చి పథకాలు మొత్తం కూడా అమలు చేసే మూమెంట్లో మీరు మీడియా ముందుకు వచ్చేసి రకరకాల మాట్లాడుతున్నారే. ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి నిధులు ఎందుకు కేటాయించరని చెప్పేసి మీరు కూడా దయచేసి ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా దీన్ని ఖచ్చితంగా పట్టుబట్టాలని చెప్పేసి నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, మా నాయకత్వానికి, కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి, తుమ్మల నాగేశ్వరరావు నాయకత్వం వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.